ఏకశిల రథముపై లోకేశుడిలోన లోర చూపుల దేవి ఊరేగిరాగా, ఏకశిల రథముపై లోకేశుడిలోన ఓరచూపుల దేవి ఊరేగిరాగా, రాతి స్తంభాలకే చేతనత్వం కలిగి సరిగమా పదని సాస్వరములే పాడగా, కొంగుముడి వేసుకొని క్రొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు. అప్పుడేమో అవి, ఇప్పుడు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతున్నారు.
<chuckles> ఏంది పప్పా?
చెప్పు.
ఆహ్, ను ఇంతకుముందు ఆహ్, సిరీస్‌లో ప్రయోగం సిరీస్‌లో త్రీ, ఫోర్ చెప్పినావు గదా ప్రయోగాలు. అది గాకుండా ఇంకా ఏమైనా ప్రయోగాలు చేసినవా? మిగిలున్నాయా?
ఓ చాలా, అంటే అందరూ చేస్తారేమో నాకు తెలీదు, నేనైతే కొన్ని చేశాను.
హ్మ్.
ఇప్పటి వరకు కొనసాగిస్తున్న ఇంకొక ప్రయోగం ఏంటంటే, ఒక చిన్న అబ్జర్వేషన్ చెప్తా.
ఓకే.
ఒకసారి నాకు ఒక ఇన్సైట్ కలిగింది.
ఆ!
ఇంత ఎవాల్వ్ అయిన ఈ సమాజంలో, ఇంత డెవలప్ అయిన ఈ దేశంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు, అవునా?
హ్మ్. అవును.
ప్రతి మనిషికి ఒక ఇల్లు ఉంది, అవునా?
ఆ! ఉంది. ఆల్‌మోస్ట్ ఉంది.
ఇప్పుడు ఒక దేవాలయంలో ప్రాణప్రతిష్ఠ చేస్తారు ఒక విగ్రహాన్ని, అంటే అర్థమైంది,
ఆ! ప్రాణ ప్రతిష్ట అంటే ఒక్క తెలీదు పప్పా.
ఏదో ఒక విగ్రహాన్ని తీసుకొచ్చి దానిలో ప్రాణాన్ని నింపుతారు ఒక రకమైన శాస్త్రోక్తమైన కర్మ చేత.
స్థాపించినట్టా? హ్మ్.
ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక దగ్గర ప్రతిష్ఠిస్తారు.
హ్మ్.
ప్రతిష్ఠించిన తర్వాత కొన్ని వేల సంవత్సరాలైనా అది అక్కడి నుంచి జరగదని అర్థం, అంతే కదా.
ఆ! అచ్చా! అవునవును.
ఇప్పుడు కాశీ విశ్వనాథుని దేవాలయంలో శివలింగము ఏది మారినా శివలింగము తన యొక్క స్థానాన్ని మారదు, స్థానచలనం ఉండదు.
హ్మ్. ఓకే.
అట్లా తెలుసో తెలియకో మనిషి అన్నిటికీ ప్రాణప్రతిష్ఠ చేస్తూ వస్తున్నాడు.
ఓకే.
ఇది ఒక ఇన్సైట్. అదేమిటి, ఒక సబ్బు డొక్కులో సబ్బు ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. చెప్పుల స్టాండ్లో చెప్పులు ఉంటాయి, ఇంకెక్కడా ఉండదు.
ఆ! అవునవును.
ఒక కంచాన్ని కంచాల స్టాండ్లో పెడతాం,
అవును. కరెక్ట్.
పొయ్యిని తీసుకెళ్ళి కిచెన్లో పెడతాం. ఇప్పుడు మన ఇంట్లో పొయ్యిని ఊరికే మార్చట్లేదుగా.
లేదు.
సో ప్రతి వస్తువుకు ఒక ఇంట్లో ఒక ప్లేస్ ఉంది.
హ్మ్.
చివరికి దైవానికి కూడా ఒక దేవాలయంలో ప్లేస్ ఉంది. మనిషికి ఒక ప్లేస్ లేకుండా పోయింది.
అవును. కరెక్ట్.
ఇది నాకు మొట్టమొదటిసారి అనిపించిన మరుక్షణము.
ఆ!
నేను ఒక చిన్న గదిలో ఉండేవాడిని, ఒక దేవాలయంలో ఉండేది యాక్చువల్లీ.
ఆ!
ఆ దేవాలయంలో అప్పటి వరకు నేను ఎక్కడెక్కడ కూర్చునేవాడిని, ఎక్కడికి వెళ్ళినా అక్కడ కూర్చునేవాడిని, ఇక్కడ కూర్చునేవాడిని, బయట కూర్చునేవాడిని.
ఓకే.
ఆ తర్వాత మొట్టమొదటిసారి నాకు నేను ఒక ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఆ దేవాలయం అంతా కలియతిరిగి ఒక మూల చూసుకొని అక్కడ కూర్చున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు తర్వాత ఇప్పటి వరకు నేను ఎక్కువసేపు కూర్చున్న ప్రదేశం ఎక్కడ పోయినా ఒకటే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక వేరే ఊరు వెళ్ళాను పర్ఫార్మెన్స్ నిమిత్తం, ఒక టూ డేస్ ఉన్నాను అనుకో, ఆ టూ డేస్ లోపల ఫస్ట్ వెళ్ళగానే ఒక ప్లేస్ చూసుకొని ఆ ప్లేస్ లోపల అక్కడే కూర్చుంటాను. ఇంకా ఇంకా నా చదువుకునే పుస్తకాలు, నేను తీసుకెళ్ళే వయలిన్, ఆ తర్వాత నేను రాసుకునే పెన్ను, ఎవ్రీథింగ్ అక్కడే ఉంటాయి అంతే.
హ్మ్. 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 హ్మ్.
అక్కడి నుంచి పక్కకు జరగాను.
ఓకే.
సో ఈ మొట్టమొదట నేను దేవాలయంలో ఈ ప్రయోగం చేసినప్పుడు నేను చేస్తున్నట్టు కూడా ఎవరికి తెలియదు.
ఆ! ఓకే.
కానీ కొన్ని నెలల తర్వాత మా అమ్మమ్మ గుర్తించింది దాన్ని.
గుర్తించిందా? ఓకే.
ఒకసారి ఒక ఒక టీ తీసుకొచ్చి, నేను అక్కడ లేను, అక్కడ పెట్టి వెళ్ళింది.
ఆ! ఆ! ఆ!
ఎవరో అడిగారు, టీ ఎందుకు అక్కడ పెడుతున్నావు, అతను ఎక్కడెక్కడ ఉన్నాడు కదా, అతనికి ఏమంటే అతను ఎక్కడ ఉన్నా ఇక్కడికే వస్తాడు
ఆ! <chuckles>
అని చెప్పింది అనమాట. సో నాకు భోజనం వచ్చింది, అక్కడికే వచ్చేది.
ఓకే.
తర్వాత నన్ను వాళ్ళని కలవడానికి వచ్చారనుకో, నేనున్నా లేకుండా అక్కడికి వెళ్ళి కూర్చునే వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకు ఆ స్టూడియోకి వస్తే ఆ కుర్చీలో నేను లేను, బట్ అక్కడికే వస్తానని అక్కడికే వచ్చి కూర్చుంటారు.
హ్మ్. ఆ! <chuckles> అవును.
ఇంకా కుర్చీ వైపు తిరిగి కూర్చుంటారు.
అయ్యో! అవును.
ఇది ఒక ఇన్సైట్.
యెస్.
దీని వెనుక ఒక చిన్న కథ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ అలవాటు అట్లీస్ట్ ఈ భూమి మీద ఒక వంద మందికి నేను చెప్పున్నాను, they are all doing that.
హ్మ్. హ్మ్.
అడిగితే చెప్తాను. ఇప్పుడు నేను నీకు కూడా ఎప్పుడు చెప్పలే. ఇప్పుడు మన ఇంట్లో సోఫా ఉంది, నేను కూర్చోను అసలు అక్కడ ఎప్పుడు కూర్చోను చూసా, ఎక్కడ కూర్చోను
చెప్పినవు. హ్మ్. హ్మ్. అమ్మో! అంటే పర్మనెంట్‌గా కూర్చోవా? వచ్చి కూర్చొని ఎళ్ళిపోతావా?
అంతే, ఒక నిమిషం వరకే ఏదైనా అవసరం ఉంటే. ఆ తర్వాత ఎక్కువసేపు కూర్చోవాలంటే అదే ప్లేస్.
హ్మ్.
ఇక ఆ ప్లేస్ మెల్లగా శక్తి క్షేత్రంగా మారుతుంది.
హ్మ్.
అంటే ఎప్పుడైతే ఒక సజీవంగా ఉండి స్థిరంగా ఉన్న ఒక ప్రాణము కానీ, ప్రాణి కానీ, ఒక వస్తువు కానీ ఎప్పుడైతే ఒకే ప్లేస్లో ఎక్కువసేపు ఉందో ఆ ప్లేస్లో ఒక శక్తి క్షేత్రం. శక్తి క్షేత్రం అనే దానికి మూలార్థం అదే, అన్ని శక్తి క్షేత్రాలే.
హ్మ్.
కానీ అది ఒక చోట కూర్చున్న తర్వాత స్థానచలనం లేకుండా, స్థానభ్రంశం లేకుండా అక్కడే ఉండిపోయినప్పుడు మిగతావన్నీ దాని చుట్టూ ఎస్టాబ్లిష్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
ఇది ఒక అబ్జర్వేషన్, ఎవరైనా చేయొచ్చు, దీనికి రూపాయి ఖర్చు లేదుగా.
ఓకే. అవును.
దీని ఒక చిన్న కథ ఉందన్నమాట. ఇట్లా నేను కూర్చుంటున్న రోజులు నాకు ఫోన్ వచ్చింది.
హ్మ్.
బాగా సంగీతం సాధన చేసినటువంటి ఒక ఆవిడ ప్రతిరోజు గంటలు గంటలు సాధన చేసేది.
హ్మ్.
పెళ్ళైపోయింది.
హ్మ్.
అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఆమె సాధన చేస్తుంటే ఎవరికి నచ్చడం లేదు.
హ్మ్.
తనతో ఏం చేయాలో అర్థం కాలే.
హ్మ్.
సంగీతాన్ని వదిలేయాలా అంటే కుటుంబాన్ని వదులుకోవాలా, ఈ సందిగ్ధావస్థలో నాకు ఫోన్ చేసింది.
హ్మ్.
అప్పుడు నేను తనకు నేను ఆచరిస్తున్న సలహా చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేదంటే సొల్యూషన్ లేదని నీకు అనిపిస్తుంది, but there is a solution.
ఆ!
అదేంటంటే నువ్వు సంగీతం సాధన చేయకు.
చెయ్యకు. ఆ!
ఫస్ట్ ఏ పని చేసినా వచ్చి ఒక ప్లేస్ సెట్ చేసుకుని కూర్చో. అక్కడ ఒక నీళ్ళ చెంబు, అక్కడ నువ్వు రాసుకునే పుస్తకాలు, అక్కడ వీలైతే ఒక దిండు, అక్కడ ఒక యోగా మ్యాట్.
ఆ! ఆ! ఆ!
వీలైతే అక్కడే పడుకోవాలి. నైట్ పడుకునే ముందు బెడ్లో పడుకో.
ఆ!
కానీ మిగతా టైంలో ఇంట్లో ఒక మూల చూసుకో.
ఆ!
చీపురు కట్టకు కూడా ఒక ప్లేస్ ఉంది.
ఆ!
ఆ ఇంట్లో నీకు ఒక ప్లేస్ లేదా? ఫిగర్ it out.
ఆ!
ఇక అక్కడే కూర్చో, ఎవరికి ఏమి చెప్పకు.
ఆ!
ఏమైనా పాట పాడుకుంటే అక్కడే గుసగుసలాడుకుని పాడుకో.
హ్మ్.
రెండోది, ఒక పర్టికులర్ టైంలో అక్కడే కూర్చొని సాధన చెయ్యి, ఎవరి దిక్కు చూడకు.
హ్మ్. హ్మ్.
కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత నువ్వు కూర్చున్న ప్రదేశంలో ఒక శక్తి క్షేత్రం ఏర్పాటయ్యి దానికి తగ్గట్టుగా అందరూ వాళ్ళంతకు వాళ్ళే ఒక వివేకంతో అడ్జస్ట్ అవుతారు. ఇది ఒక magic.
హ్మ్.
You don't have to use your energy or lose your energy.
హ్మ్.
సరే, నా మాటకి కొంచెం వాల్యూ ఇస్తారు కాబట్టి ఆ సంగీతం సాధన చేసే ఆవిడ ఇంట్లో తిరిగి తిరిగి ఒక ప్లేస్ కూర్చొని ఒకరోజు అక్కడే కూర్చుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఎవరు చెప్పలే. ఒక కపుల్ ఆఫ్ మంత్స్లో ఆ ప్లేస్ గుర్తించబడ్డది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఎవరన్నా వస్తే, ఈవెన్ దేవాలయంలో కూడా అదే జరిగేది అనమాట.
ఆ!
ఎవరన్నా వచ్చి తెలుసు తెలియక నేను కూర్చున్న ప్లేస్లో కూర్చుంటే మా అమ్మమ్మ లేపేది, ఇక్కడ కూర్చోకండి అక్కడ కూర్చోండి అని చెప్పేది.
ఆ! ఆ! <chuckles>
ఈవెన్ మలక్పేటలో కూడా నేను నేను కూర్చున్న ప్లేస్లో కూర్చుంటే మా అమ్మ కూర్చొని ఇచ్చేది కాదు.
హ్మ్.
నేను ఎవరికి అట్లా చెప్పలే.
హ్మ్.
ఒక ప్లేస్ సబ్బు డొప్పులు ఎవడన్నా వాచ్ పెట్టాడు అనుకో, ఏమంటారు? ఏ వాచ్ ఇందులో ఎందుకు పెట్టామంటారు లేదా?
అవును.
ఆ తర్వాత బాత్రూంలో ఉన్న సబ్బు తీసుకొచ్చి లేదా ఇంకేదైనా టవాల్ తీసుకొచ్చి మనం దేవుడి గదిలో పెట్టామనుకో, దీని ప్లేస్ ఇది కాదంట. మరి నీ ప్లేస్ ఏది? అట్లా తను కూర్చున్న తర్వాత she started doing Riyaz.
హ్మ్.
ఎప్పుడైతే తను సాయంత్రం తన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎవరి దిక్కు చూడకుండా కాళ్ళు మొహం కడుక్కొని దేవుడికి మొక్కి ఒక నీళ్ళ బాటిల్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ప్రాక్టీస్ చేస్తుందో, హఠాత్తుగా వాళ్ళ అత్తగారు చెప్పారంట, ఇగో తన తిప్పలకేదో తను హాఫ్ అన్ అవర్ సాధన చేసుకుంటుంది, ఆ half an hour forty five minutes మాత్రం మనం డిస్టర్బ్ చేయకూడదు ఆవిడ అని తనే నిర్ణయం తీసుకొని ఎవరు వచ్చినా చెప్పేదంట, అవి చే బజ్గయా అవి నహి బాత్ కర్నేక, ఈ టైంలో తను సాధన చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లా ఇప్పటికీ స్టిల్ she practising అదే ప్లేస్.
హ్మ్.
సో మా ఇంట్లో ఒక చిన్న జోక్ నా మీద వేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళంతా.
హ్మ్.
నేను ఏ ప్లేస్ అయితే గోడకు ఆనుకుని కూర్చుంటున్నానో ఏదన్నా ఒక మిషన్ తెచ్చి చూస్తే ఈ గోడ గుంతపడి ఉంటుంది అని చెప్పేవాళ్ళు.
హ్మ్. <chuckles> ఓకే.
అంటే అంతగా కూర్చున్నాను.
ఆ!
ఇప్పుడు నేను కూర్చున్న కుర్చీ చాలామంది అడుగుతారు నన్ను, ఆ కుర్చీ ఎక్కడ కొన్నారు?
హ్మ్. హ్మ్.
దానికి ఏకే కారణం, నేను అక్కడే కూర్చుంటున్నాను కాబట్టి అది గుర్తింపబడ్డది.
హ్మ్.
Otherwise it will not be recognized, ఎవరు పట్టించుకోరు. అందుకని ఈ భూమి మీద నువ్వు ఏదైనా విషయాన్ని అర్థం చేసుకోవాలి సమగ్రంగా అంటే ఫస్ట్ ఒక చోట స్థిరంగా కూర్చునేది నువ్వు చిన్న సాధన చేస్తే కనుక చాలా బాగుంటుంది అనేది నా అబ్జర్వేషన్.
హ్మ్. హ్మ్.
ఇది అందరూ చేయొచ్చు.
ఓకే.
దీనివల్ల అక్కడ కూర్చోగానే నీ మనసు ప్రశాంతం అయిపోతుంది.
హ్మ్.
ఆల్రెడీ ఆ ప్లేస్ని అందరూ గుర్తించారు కనుక ఆ ప్లేస్ లోపల నెగిటివ్ ఎనర్జీస్ కానీ నెగిటివ్ థాట్ ప్రాసెస్ కానీ ఎవరికీ రాదు.
హ్మ్. హ్మ్.
నువ్వు చెప్పక్కర్లే, నేను నేను నిశ్శబ్దంగా ఉండాలనుకుంటాను, నువ్వు జస్ట్ కళ్ళు మూసుకొని అక్కడ కూర్చో, జస్ట్ బీ సైలెంట్. సో ఈ చిన్న ప్రయోగం ఎవరైనా చేయొచ్చు. ఇది నేను కొన్ని సంవత్సరాలుగా, నేను యూసుఫ్ కూడా గదిలో ఉన్నప్పుడు మా రూమ్మేట్ ఒకతను ఉండేవాడు, సినిమా డైరెక్టర్, ఇప్పుడు సినిమా చేస్తున్నాడు.
ఓకే.
సో అతను నేను కూర్చున్న చూసి తను కూడా ఒక ప్లేస్ చూసుకొని కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
మేము కలిసి ఒక త్రీ ఇయర్స్ ఉన్నాం. ఆ త్రీ ఇయర్స్లో తన మూల అది, నా మూల ఇది.
హ్మ్. హ్మ్.
మలకపేట గదిలో మా అమ్మ ఆ మంచం మీద కూర్చుంటే నేను ఇక్కడ కూర్చునేవాడిని.
హ్మ్.
అట్లా ఎవరికి వాళ్ళు సెట్ చేసుకుంటారు అనమాట.
హ్మ్.
నువ్వు తెలుసో తెలియదు, టైసన్ ఒక ప్లేస్ సెట్ చేసుకున్నాడు, బాలు ఒక ప్లేస్ సెట్ చేసుకున్నాడు, నేను కన్నమ్మ ఒక ప్లేస్ సెట్ చేసుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు సెట్ చేసుకున్న వాళ్ళు మా అమ్మ ఒక ప్లేస్లో సెట్ అయిపోయిందా?
హ్మ్.
ఇప్పటివరకు మీ నాన్నమ్మ ఒక ప్లేస్ సెట్ కాలేదు ఇంకా తనకి, ఎందుకంటే తనకి ఐడియా రాలేదు కదా అక్కడ కూర్చుంటే. అట్లా కాకుండా మనం ఎవరో చెప్తారని కాదు, మనంతకు మనమే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, దాన్ని ఆచరించి చూడాలి, దాని ఫలాన్ని నువ్వు అనుభవించాలి, దానివల్ల ఏం జరుగుతుంది అన్నది నువ్వు చెప్పగలగాలి. This is very beneficiary for anybody. ఇది బీదవాడు కానీ, ధనికుడు కానీ, ఒక పల్లెటూరు వాడు కానీ, ఒక పట్టణం వాడు కానీ, ఒక మెట్రోపాలిటన్ సిటీలో ఉన్నవాడు కానీ, ఒక ఖరీదైన అపార్ట్మెంట్లో ఉన్నవాడు కానీ, అందరూ వాళ్ళు కూర్చోవడానికి ఉపయోగించబడే ప్లేస్ ఎప్పుడు కొంచెమే.
హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద సూపర్ స్టార్ ఉన్నాడు, అతను ఇంత ప్లేస్లోనే కూర్చుంటాడు, ఒక కామన్ మ్యాన్ అంత ప్లేస్లోనే కూర్చుంటాడు. తద్వారా లగ్జరీ అందుబా అందరికీ అందుబాటులో ఉంది. సో అందుకని ఈ చిన్న ప్రయోగం జీవితాన్ని మార్చేసే ప్రయోగాలు ఇది ఒకటి. ఇది అందరూ చేయాలని నేను సూచన మాత్రమే చేయగలను, బలవంతంగా ఒక చోట కూర్చోబెట్టలేము. ఒక చోట నువ్వు స్థిరంగా కూర్చోగానే నీ దృష్టి మారుతుంది, నీ పర్సెప్షన్స్ మారుతాయి. తర్వాత దీంతోపాటు ఇంకొక చిన్న ప్రయోగం చేయాలి ఎవరైనా. మన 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 మైండ్ ఎప్పుడు కొత్త దాన్ని చూడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో కొత్తవి ఎన్నని మారుస్తావు. అందుకని నీ ఎదురుగా ఉన్న కనిపించే, ఇప్పుడు ఒక చోట కూర్చున్నావు కాబట్టి నీ ఎదురుగా ఎప్పుడూ ఒకటి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
దాన్ని నిరంతరము కొత్తగా చూడు, ఎందుకంటే నువ్వు నిరంతరం కొత్తగా మారుతున్న వ్యక్తివి కాబట్టి. తద్వారా నువ్వు చూసే ఆ పాత గోడ వెయ్యి సంవత్సరాలు చూసినా నీకు బోర్ రాదు. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. అర్థం చేసుకున్నవాడు అదృష్టవంతుడు, అర్థం చేసుకునే వాడికి అర్థం చేసుకునే అదృష్టం అవకాశం ఉంది కాబట్టి వాడు అదృష్టవంతుడు. అట్లా. సో మళ్ళీ ఇంతకుముందు పాడిన పాటనే పాడుకుందాం. ఏకశిల రథముపై లోకేశుడిలోన ఓరచూపుల దేవి ఊరేగిరాగా. అద్భుతమైన సాహిత్యం. రాతి స్తంభాలకే చేతనత్వం కలిగి సరిగమా పదని సాపములే పాడగా, కొంకొంగు ముడి వేసుకొని కొత్త దంపతులు కొడుకు పుట్టాలని కోరుకున్నారని శిలలపై శిల్పాలు చెక్కినారు.
అందులో రాజులే పోయినా రాజ్యాలు కూలినా కాలాలు మారిన నానేని నారినా నన్ను నేనరినినై మట్టి పాలు చేసిన. లాస్ట్కి ఒక మంచి లైన్ ఉంటుంది, చెదరని తరగని శిల్పాల వలెనే నీవు నా హృదయాన నిత్యమై సత్యమై నిలిచి ఉందువు చెలి నిజమున జాబిలి.
హ్మ్. హ్మ్. పప్ప అంటే ఒకే ప్లేస్‌లో కూర్చుంటే ఒక ఎనర్జీ ఫార్మ్ అవుద్ది. అదేనా?
అదే నీవే ఒకే ప్లేస్లో కూర్చోవడంలోనే శక్తి క్షేత్రం దాగుంది.
పాపం కూర్చోవడానికి టైం లేనోళ్ళు?
అలా ఉండదు. అట్లాంటి వాళ్ళకి నా టాక్స్ వినే అర్హత కూడా లేదు. Let them be busy. అందుకే సూచన అన్న,
ఓన్లీ పడుకునేప్పుడే ఒక చోట్ల పడుకుంటారేమో?
అది వేరు. అక్కడే కూర్చొని తిను, అక్కడే కూర్చొని చదువుకో, అక్కడే మెడిటేషన్ చేసుకో, అక్కడే జారి పడుకో, అక్కడే ఎవరన్నా కలు, అక్కడే ఏదైనా బొమ్మ
కొందరు లేడీస్ ఉంటారు కదా! ఇంట్లో నిరంతరం వర్క్ చేస్తూ ఉంటారు.
నువ్వు ఏమన్నా చెయ్యి, ఒక ప్లేస్ చూసుకొని మాటి మాటికి అక్కడికే రా.
పాపం.
ఎక్కడైనా వేరే చోట కూర్చోవాల్సి వస్తే నిమిషం రెండు నిమిషాల్లో నువ్వు వెళ్ళి అక్కడికి వచ్చేసి కథం, అద్భుతం జరుగుతుంది. ఎవరైనా చేయొచ్చు, చేయండి. ఉన్న చోటే హాయిగా ఉండండి. ఇక్కడి నుంచి మీ అందరిలో ఓపిక శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. రీసా రసో వైసా, టాటా, బాయ్ బాయ్. పడుకుంటా పోయి.